Khammam జిల్లా విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యంపై 10TV effect కనిపిస్తుంది. 10TVలో జిల్లా విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యంపై ప్రసారమైనటువంటి కథనానికి జిల్లా కలెక్టర్ స్పందించారు. ఆర్టీసీ బస్సులో 10th physical science answers పేపర్లు ప్రత్యక్షమయ్యాయి. దీనిపై 10TV కథనాన్ని ప్రసారం చేసింది. 10th physical science paper 1 answer పత్రాల Damage ఘటనపై కలెక్టర్ ఆరా తీశారు. ఆన్సర్ పత్రాలు ఎలా ఉన్నాయో పరిశీలించాలి అని డీఈఓ సోమశేఖర్ శర్మ, ఆర్డీఓ నరసింహరావుకు కలెక్టర్ ఆదేశించారు. ఇక రైల్వే ఆర్ఎంఎస్ లోని 10th జవాబు పత్రాలను పరిశీలించి కలెక్టర్ కు నివేదిక పంపారు అధికారులు. బాధ్యులైన పోస్టల్ సిబ్బందిపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సైదులు అందిస్తారు. సైదులు,
10TV ప్రసారం చేసిన 10వ తరగతి ఫిజికల్ సైన్స్ పేపర్ సంబంధించినటువంటి మొదటి విడత జవాబు పత్రాలకు సంబంధించిన ప్యాకింగ్ సక్రమంగా లేకపోవడంతో పోస్టల్ కు సంబంధించినటువంటి అధికారుల నిర్లక్ష్యం, విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యంపై 10TVలో ప్రసారమైన కథనం పైన కలెక్టర్ సీరియస్ అయ్యారు. ఆయన ఎమ్మటే ఆ విద్యాశాఖ అధికారి సోమశేఖర్ శర్మతో పాటు ఆర్డీఓ నరసింహరావు కూడా ఆదేశాలు జారీ చేశారు. అసలు ప్రశ్న పత్రాలకు సంబంధించిన జవాబు పత్రాలకు సంబంధించిన దాంట్లో కూడా అది ఎలా ప్యాక్ చేశారు, ఎలా సీల్ చేశారు, సీల్ చేసిన దాంట్లో ఏమన్నా ప్రశ్న పత్ర జవాబు పత్రాలు ఏమన్నా మిస్ అయ్యాయా అన్న కోణంలో కూడా విచారణ చేపట్టాలి. ఎందుకంటే విద్యార్థులకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే విద్యార్థులు ఏడాది పూర్తిగా ఒక సంవత్సరం విద్యా సంవత్సరం కూడా నష్టపోయే అవకాశం ఉన్న నేపథ్యంలో దీనికి బాధ్యులైన పైన చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి. వెంటనే రైల్వేలోనే ఆర్ఎంఎస్ కు సంబంధించినటువంటి ప్రశ్న పత్రాలు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్రశ్న పత్రాలను భద్రపరిచిన దగ్గరికి వెళ్ళిన తర్వాత డిఈఓ, ఆర్డీఓ ఇద్దరు కలిసి అక్కడ ఉన్నటువంటి నివేదికను తయారు చేసి కూడా కలెక్టర్ పంపించడం జరిగింది. అయితే ప్యాక్ చేసేటప్పుడు మాత్రం చాలా నిర్లక్ష్యంగా ప్యాక్ చేసి బస్సులలో వేయడం వల్ల అవన్నీ కూడా చినిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మొత్తంగా పకడ్బందీగా ప్యాక్ చేసి పంపించాల్సినవి నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడొద్దని కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా మనకు అందుతున్న సమాచారం. కలెక్టర్ సీరియస్ కావడంతో ఒక్కసారిగా నివేదికను తయారు చేసి ఇప్పటికే అందించారు. ఇదే నివేదికను కూడా రాష్ట్ర విద్యాశాఖకు కూడా పంపిస్తామని చెప్పేసి కూడా ఆ కలెక్టర్ చెప్తున్న పరిస్థితి. దీనికి బాధ్యులైనటువంటి పోస్టల్ శాఖ కావచ్చు, అటు ప్యాక్ చేయకుండా నిర్లక్ష్యం వ్యవహరించినటువంటి ఏమన్నా విద్యాశాఖ అధికారుల లోపం ఉందా అనే దాని మీద కూడా కలెక్టర్ విచారణ ప్రారంభించారు. ఆ విచారణలో బాధ్యులు ఎవరైనా ఉంటే వారిపైన చర్యలు తీసుకుంటామని కూడా స్పష్టం చేసిన పరిస్థితి ఉంది.
thank you Saidulu.